స్థానిక మంకమ్మ తోటలోని పారమిత లిటిల్ జీనియస్ పాఠశాలలో and court farm jam family fun and court అనే పేరుతో వార్షిక క్రీడోత్సవాలను పారమిత పాఠశాలల అధినేత ఇనుగంటి ప్రసాదరావు క్రీడా జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు, అమ్మమ్మలకు, నానమ్మలకు, తాతయ్యలకు మనోల్లాసానికి కలిగించే ఆటలను రూపొందించి పోటీలు నిర్వహించారు. ఇట్టి పోటీలలో తల్లిదండ్రులు, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే విద్యార్థులు చేసిన కవాతు, కర్రసాము, పిరమిడ్స్ విన్యాసాలు, విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్న ఈ సందర్భంగా చైర్మన్ ప్రసాదరావు మాట్లాడుతూ క్రీడలు శారీరకంగా, మానసికంగా ఆనందాన్ని కలగజేస్తాయి. కావున విద్యార్థులు తమ నిత్య జీవితంలో క్రీడలకు ప్రత్యేక సమయాన్ని కేటాయించాలని హితోపదేశం చేశారు. పోటీలలో గెలుపొందిన తల్లిదండ్రులకు, అమ్మమ్మలకు, నానమ్మలకు, తాతయ్యలకు, విద్యార్థిని విద్యార్థులకు పారామిత విద్యా సంస్థల అధినేత డాక్టర్ ఈ ప్రసాదరావు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులను, తల్లిదండ్రులను చైర్మన్ ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు ప్రసూన, అనుకర్రావు, వినోదరావు, రాకేష్, ప్రాచి, హనుమంతరావు, వియుఎం ప్రసాద్, టి యశ్వి, రమణ, ప్రధానోపాధ్యాయులు కవిత ప్రసాద్, బాలాజీ, ప్రశాంత్, సమన్వయకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఆ పిల్లలు యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు మీరు గమనించారో లేదో కానీ ఎవ్వరిలో కూడా అసలు ఎలాంటి భయం లేదు. చాలా ఫ్రీగా ఏ యాక్టివిటీ చేసినా, డాన్స్ అయినా, ఎరోబిక్స్ అయినా, పిరమిడ్స్ అయినా, ఏదైనా కూడా కంప్లీట్గా last activity triumph. In every activity every boy, every girl was involved totally. చాలా వరకు ఏంటంటే పిల్లలు ఎవరి బాడీని అయితే బాగా మూవ్ చేస్తారో, ఎవరి శరీరాన్ని, ఒకటేమో బాడీ అంటారు, ఇంకోటేమో బాడీ లాంగ్వేజ్ అంటారు. బాడీని మూవ్ చేస్తే బాడీ లాంగ్వేజ్ కింద కన్వర్ట్ అవుద్ది. బాడీ మూవ్ చేయకపోతే బాడీ లాంగ్వేజ్ కింద కన్వర్ట్ కాదు. Body language means hands, facial gestures, ఇవన్నీ కలిసి బాడీ లాంగ్వేజ్ అంటారు. సో పిల్లలు చదువు స్కూల్స్లలో చదువుకునేటప్పుడు if they are moving their body, hands, legs ఇవన్నీ మూవ్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ బ్రెయిన్ కూడా మూవ్ అవుతుందని చెప్పి.